Hello viewers, welcome to my channel. గత వారం కంగువా, మట్కా సినిమాలు తీవ్రంగా నిరాశపరచడంతో థియేటర్లు నవంబర్ 22న కొత్త రిలీజ్ల కోసం ఎదురు చూస్తున్నాయి. డిసెంబర్ 5 లేదా పుష్ప 2 వచ్చేదాకా ఫీడింగ్కు ఇవే కీలకం కాబట్టి వీటిలో కొన్ని విజయం సాధిస్తే దీపావళి టైంలో హాళ్లు కలకలలాడినట్టు మళ్ళీ ఆ తరహా వాతావరణం చూడొచ్చని ఆశిస్తున్నారు. వాటిలో మొదటిగా చెప్పుకోవాల్సింది మెకానిక్ రాకీ గురించి. Vishwaksen ఎప్పట్లాగే చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నాడు. కానీ ట్రైలర్ గట్లా చూస్తుంటే రవితేజ ముళ్ళపూడి దర్శకత్వం మీద నమ్మకం పెట్టుకోవచ్చనేలాగే ఉంది. Meenakshi Chaudhary, Shraddha Srinadh గ్లామర్తో పాటు యాక్షన్ కంటెంట్ను కూడా దట్టించారు. ఇక రెండోది దేవకి నందన వాసుదేవ క్రమంగా బజ్ పెంచే పనిలో పడింది. హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మ అందించిన కథగా ఆయన బ్రాండ్ మీద మార్కెటింగ్ చేస్తున్నారు. గుణ 369 ఫేమ్ అర్జున్ జంధ్యాల డైరెక్షన్లో Ashok Galla హీరోగా పెద్ద బడ్జెట్తోనే ఈ మూవీ రూపొందింది. ఫాంటసీ టచ్ జనాన్ని ఆకట్టుకునేలా ఉంటుందని టీం ఆశిస్తుంది. టాలెంట్ ఎంతున్నా సక్సెస్ కోసం పోరాడుతున్న Satyadev ఈసారి జీబ్రాగా వస్తున్నాడు. కంటెంట్ డిఫరెంట్గా అనిపిస్తుంది. Dolly Dhanunjay, Satyadev, సునీల్ లాంటి ప్రామిసింగ్ కాస్ట్తో పాటు విభిన్నమైన కథాంశాల్ని ఎంచుకోవడం ఆసక్తి రేపుతోంది. ఇక 2-3 సార్లు వాయిదా పడిన రోటీ కపడా రొమాన్స్ని చాలా నమ్మకంగా తీసుకొస్తున్నారు నిర్మాత Bekkem Venugopal. యూత్ఫుల్ స్టోరీతో రూపొందిన ఈ ఎంటర్టైనర్ సైలెంట్ కిల్లర్ అవుతుందని దర్శకుడు విక్రమ్ రెడ్డి ధీమాగా ఉన్నారు. ఇవి కాకుండా Rocking Rakesh కేసీఆర్ అనే సినిమాని చేస్తున్నారు. అంటే కేశవ చంద్ర రమావత్. ఇది ఏమైనా సర్ప్రైజ్ ఇస్తుందేమో చూడాలి. ఇక Sunny Leone టైటిల్ రోల్ పోషించిన మందిర సైతం ఈ వారమే థియేటర్లలో అడుగు పెడుతుంది. కౌంట్ పరంగా అర డజన్ సినిమాలు కనిపిస్తున్నాయి. కానీ ఏవి నిలబడి విజేతలుగా నిలుస్తాయో చూడాలి. భీకరమైన ఓపెనింగ్స్ కాదు, కానీ టాక్ మీద ఆధారపడి హిట్ కొట్టాల్సినవే అన్నీ కూడా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.